ఇచ్చే జీతం, రిటైర్ అయిన వాళ్ళకి ఇచ్చే పెన్షనే అతిపెద్ద భారం.
హ్మ్. అవును. అయి కూడా చాలా ఆపేస్తున్నారంట కదా! మొన్న కొన్ని డిపార్ట్‌మెంట్‌లకి ఆగినాయంట.
అదే అతిపెద్ద భారం వాళ్ళకి, ప్రభుత్వానికి వచ్చే అదే అనేది నేను అనేది ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇవి పెరిగి పెరిగి పెద్దవయ్యి వీళ్ళు చెప్పే సంపద సృష్టి నోటి మాటలకే పరిమితమైనవి ప్రభుత్వాలు.
రిటైర్ అయిన వాళ్ళు. భారం. కానీ ఇవ్వాలి కదా సార్. భారం అయినా అదొక రెస్పాన్స్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు నేను సంపద సృష్టించా సృష్టించా అంటారు.
హ్మ్.
మరి తెలంగాణ ఎందుకు అప్పుల పాలవుతుంది? అదేమంటే కేసీఆర్ అంతకుముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గద్దె దిగే నాటికి 1,30,000 కోట్ల రూపాయలు అప్పించిపోయింది కదా, అందులోనే కదా మనం 90,000 కోట్లు తీసుకున్నాం.
హ్మ్. అవును.
1,60,000 అంత అప్పించిపోతే ఆంధ్ర 90,000 కోట్లతో బిగినైంది.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు అక్కడ సొల్లి కబుర్లు పోచికోలు కబుర్లు ఏం చెప్తాడు రేవంత్ రెడ్డి లేకపోతే పొన్నం వీళ్ళందరూ కూడా, అబ్బే రాష్ట్రాన్ని మేము లాభాలతో తెచ్చిస్తే నాశనం చేశారని చెప్తారు.
హ్మ్. హ్మ్.
మరి అప్పులతో ఎందుకు ప్రారంభమైంది రాష్ట్రం?
హ్మ్. అదే కదా! హ్మ్.
అక్కడ అప్పుడు కాంగ్రెస్ అప్పుని బీఆర్ఎస్ తీర్చాలి, బీఆర్ఎస్ అప్పుని తర్వాత వచ్చిన కాంగ్రెస్ తీర్చాలి.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా అంతే.
హ్మ్.
ఇది ఎందుకు ఈ వీటి మీద వడ్డీలు ప్లస్ ఇది అయ్యేటప్పటికి మనకు వచ్చే రాబడిలో అంటే ఇక్కడ సంపద సృష్టి అనేది మాటలకి పరిమితం అవుతుంది.
అవును. హ్మ్.
10 రూపాయలు సంపాదిస్తుంటే 20 రూపాయలు ఖర్చు అవుతున్నాయి.
హ్మ్. అదే.
ఎందుకు అంటే దుబారా.
హ్మ్.
మనం కారులో వెళ్ళొచ్చు, ట్రైన్లో వెళ్ళొచ్చు, బస్సులో వెళ్ళొచ్చు, కానీ మేము ఫ్లైట్లలో వెళ్ళాలి, హెలికాప్టర్లలో వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. అది కూడా ప్రత్యేక విమానాలు. ప్రత్యేక హెలికాప్టర్.
ప్రత్యేక ఇంకోటి మెయింటెనెన్స్ కూడా ఇప్పుడు ఒక ఈవెంట్ పెట్టాలి.
హ్మ్.
ఈవెంట్ పెడితే కానీ నేను చేసే ప్రోగ్రాం గొప్పగా కనిపించదు, దానికోసం ఖర్చులు పెట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాగ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు వీళ్ళైనా పాత వాళ్ళైనా సరే అది నడుస్తాయి.
అవును.